సిద్ధమా? దీన్ని నీవిచ్చిన లెటర్కే, నీవిచ్చిన కలెక్టర్కే మేము మేము ఛాలెంజ్ చేస్తున్నాం. అదే రైతుల దగ్గర నీవిచ్చిన రైతుల జగనన్న కాలనీలోన మా దగ్గర కానీ అదే అది అరవై మంది రైతులతో లావాదేవీలు అగ్రిమెంట్లు జరిగింటే, మామూలు లావాదేవీలు డబ్బులు తీసుకుని మా సంతకాలు ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే, అగ్రిమెంట్ ఉంటే నిరూపిస్తే మా పదవులకు రాజీనామా చేస్తాము. నీవు రాజీనామా చేయడానికి సిద్ధమా? లేకుంటే ఆదో వదిలి పెట్టుకోవాలా? మీరు సిద్ధమా? మీరు లెటర్ ఇచ్చినంత మాత్రంగా ఏమి చెప్తే అది నడుస్తుందంటే మీకు అధికారం ఉండొచ్చు, ప్రజాస్వామ్యం ఇది, చట్టాలు ఉంటాయి, చట్టాలు ఉంటాయి. ఈరోజు రేపు ఏదన్నా అధికారులు మా మీ మాట వినొచ్చు, మేము న్యాయస్థానానికి కూడా వెళ్తాం, న్యాయస్థానానికి వెళ్తాం. మాకేనా మా మా పరువు ఈరోజు మా పరువు మా పరువు నష్టం బాగుడేస్తాం మీ పైన. ఇష్టంతరం సార్ మీరు, మీకు మేము సహకరిస్తే మీకు మమ్మల్ని దోషం అంటావా? మీకు మీకు ఎమ్మెల్యే గారు మీకు గౌరవిస్తే మీరు చెడ్డోళ్ళు అంటావా? పెద్దలు చెప్పినారు సార్, ఇంటి గెలిచి ఇంటి గెలిచి వచ్చగలమన్నారు. మీరు ఇల్లే గెలిచలేరు, వచ్చారు గెలుస్తారు సార్ మీరు? ఫస్ట్ మీ కూటమి నాయకులనే మీరు గెలిచలేదు, మీరు మా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలాలని మీరు ఎలా అనుకుంటారు మీరు? రా మా ఎమ్మెల్యే ఎవరు నీకోసం పార్టీ కోసము నీకోసము కష్టపడి ఈరోజు ఎలక్షన్ ఎవరు కంకణం కట్టుకుని టీడీపీ కానీ జనసేన కానీ సీనియర్ బీజేపీ కానీ మీరు గెలాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో బయటపడి మిమ్మల్ని గెలిపించినారే వాళ్ళని అడుగు చెప్తా మీ మీరు ఏమనేది వాళ్ళ దగ్గర మీరు గెలిచిరండి. మీరు వాళ్ళ ఇంటి వాళ్ళతోనే గెలిచినారు సార్ మీరు, మా మా దగ్గర ఏం గెలుస్తారు సార్ మీరు? మరి మీ ఇష్టానుసారంగా మీరు మాట్లాడతారు, ఏం చెప్తారు ఇంటారు ప్రజలు. ప్రజలు కానీ ప్రజలు మాటల పరిపాలన వద్దు ఇక్కడ. మా బాధ ప్రజలు కోరేది డెవలప్మెంట్, డెవలప్మెంట్ కోరుతారు. అయినా డెవలప్మెంట్ మీద గురించి ఎక్కడ మాట్లాడరు, ఎందుకంటే మీకు ఇంకా టైం ఇస్తున్నాం, ఇంకా మా ఓపిక ఉంటాం. మీరు ఎప్పుడు తీసుకొస్తారు, ఎప్పుడు అభివృద్ధి చేస్తారో అప్పుడు మేము ఉంటాం. మేము మాట్లాడడం ఇంకా నీకు ఇప్పుడు మాట్లాడడం లేదు, మీరే మమ్మల్ని అనవసరంగా మాట్లాడిస్తున్నారు, అనవసరం మీరే పబ్లిక్ లో రెచ్చగొడుతున్నారు. మీరు ఏమైతే పేర్లు పెడితే ఏదన్నా భయపడి ఏదన్నా మా దగ్గరికి వస్తారో మీకు ఆలోచన ఉండొచ్చు, లేదంటే మీ పక్కన ఎవరో మీకు ఉండొచ్చు. దయచేసి పక్కన ఉన్న మాట నువ్వు ఆలో కొంచెం చూసి విను సార్. ఎవరన్నా కొంతమంది మీకు రాంగ్ గైడెన్స్ రాంగ్ గైడెన్స్ ఇవ్వచ్చు. వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ వ్యక్తిగతానికి కొంతమందికి మీకు మా వాళ్ళ స్వార్థం కోసం మీకు పేర్లు ఇచ్చినవచ్చు. దయచేసి చెప్తున్నా, మీరు ఎవరు వ్యక్తిగతంగా ఎమ్మెల్యే గారికి పేర్లు ఇచ్చినారో, మీరు వ్యక్తిగతంగా ఏం రాజకీయాల్లో మీరు ఈరోజు అనవసరం పేర్లు పెట్టినారో వాళ్ళ గురించి చెప్తున్నా, జర జాగ్రత్త.
జర జాగ్రత్త. ఇదే ప్రభుత్వం ఇదే ఉంటానే ఉంటుందని ఎవరు అనుకోవద్దండి. ప్రభుత్వాలు శాశ్వత కాదు, శాశ్వతం అంతా ఆ దేవుడు ఒక్కడే. ఇక్కడ ఏది శాశ్వతం కాదు. ఈ శాశ్వతం అంటే ఒక దేవుడు తప్పితే. ఇక్కడ మా గుర్తించుకోవాలా, నిజ నిజాలు మాట్లాడాలా. తప్పు చేస్తే పలానోళ్ళు అది ఏదన్నా చర్య వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని వస్తుంది. ఎమ్మెల్యే గారికి రాంగ్ గైడెన్స్ పేర్లు ఇచ్చి ఎమ్మెల్యే గారి కోసం అనవసరం మీ స్వార్థం కోసము మీకోసం అనవసరం పేర్లు ఇచ్చినంటే మీరు ఎమ్మెల్యేని డ్యామేజ్ చేసినట్ల, తర్వాత మీరు డ్యామేజ్ అయినట్లే. ఎమ్మెల్యే ఇప్పుడు పక్కనున్న వాళ్ళ డీజిల్ సీనియర్ నాకు కూడా తెలుసుకోండి. మీరు ఇచ్చిన పేర్లు కొంత కరెక్టేనా? కరెక్ట్ అంటే మీరు సపోర్ట్ ఉండండి. కానీ ఎమ్మెల్యేకి రాంగ్ పేరు అయితే ఇచ్చినారు, అనవసరంగా ఇచ్చినారు. మీకు కూడా దయచేసి ఉండ మీ ఇదే ఉండ ఉంటుంది అనుకోవద్దండి. ఎవరు ఇక్కడ అనవసరంగా మాట్లాడము, ఎవరు కోరు భయపడతారండి ఈ కాలంలోన? మేము ఓటు అడగాలంటే చిన్న పిల్లలు కూడా భయపడి ఓటు అడుగుతాం మేము. ఈరోజు మేము మమ్మల్ని పడి భయపడిస్తారా? దయచేసి అర్థం చేసుకుని దయచేసి ఎమ్మెల్యే గారు ఇంకొకసారి ఇటువంటి వచ్చినప్పుడు నిజ నిజాలు తెలుసుకుని వాస్తవాలు మా తెలుసుకుని ఇవాళ మాట్లాడాలని ఎమ్మెల్యే గారికి నా యొక్క సూచన. దయచేసి కాబట్టి అందరూ ఆదరణ ప్రజలు గుర్తించుకోవాలా. ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మీ వైపు మీ మీ తరఫున అభివృద్ధి ముందుంటారని ఈ విధంగా మీకు తెలియజేస్తున్నా. నా పేరు మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహులు.
పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈరోజు ఈ సమావేశము ఏర్పడటకు ముఖ్య కారణము జగనన్న కాలనీలో రైతుల నుంచి దాదాపుగా అరవై ఐదు రైతుల దగ్గర నుండి దాదాపుగా యాభై మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏదో లాలూచి పడాలని చెప్పి మన ఎమ్మెల్యే పార్థసారథి గారు చెప్పడం జరిగింది. గత పదహైదు రోజుల నుండి మన ఎమ్మెల్యే గారు ఢిల్లీ ప్రచారం పోయి ఢిల్లీలో ఏదో ఎలక్షన్ అని చెప్పి ప్రచారం పోయినాడు. ప్రచారం పోయి వచ్చిన తర్వాత వస్తూ వస్తూ ఏదో కర్నూలులో దిగితే మేమేమనుకున్నాము, కర్నూలు లెటర్ ప్యాడ్ ఇస్తే అతను లెటర్ ప్యాడే ఏదో రిప్రజెంటేటివ్ ఇస్తే ఏదో ఆదోనికి సమ్మర్ వస్తుంది, ఏదో నీళ్ళు అడుగుతాడు, తర్వాత ఆదోనికి రోడ్లు అడుగుతాడు, ఆదోని ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సమ్మర్ వస్తే, కనీసం నీళ్ళు ఎలా పల్లెటూరు నీళ్ళు అది మాట్లాడతారు మేము అనుకున్నాం తప్పితే మళ్ళీ ఏం చేశాడు అతని గత ఎనిమిది నెలల నుండి ఏమైతే ఈ భూ కబ్జా, ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద అపహరణాలు చేయడము అవి తీసుకోపోయి కలెక్టర్ గారికి ఏమి ఇచ్చినాడు, దాదాపుగా యాభై మంది పేర్లు ఇచ్చాడు. కనీసం ఆ యాభై మంది పేర్లు ఇచ్చేటప్పుడు కనీసం వాళ్ళు దీంట్లో ఉన్నారా లేదా, వాళ్ళు ఎటువంటి వ్యక్తులు, కనీసం వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమి, గతంలో వాళ్ళు ఏమైనా పొరపాట్లు చేసినారా అనేది ఒకసారి ఆలోచన చేయాలి ఎమ్మెల్యే కూడా.
ఎందుకంటే ఈరోజు అరవై ఐదు మంది రైతుల్ని నువ్వు సరే వాళ్ళని వెనకేసుకొస్తున్నావు, మరి రైతులు కూడా నువ్వు పిలుచుకోపోయి కలెక్టర్ దగ్గర ఆ అరవై ఐదు మంది రైతులు ఫలానా వ్యక్తులకి మా నుండి ఇంత అమౌంట్ ముట్టింది అని ఎందుకు కానీ చెప్పిక్కలేకపోతున్నావు. ఒకసారి ఎందుకు ఆలోచన చేయండి. గవర్నమెంట్ నీదే, ఎమ్మెల్యే నీవే, కలెక్టర్ మీ వాళ్ళే. అంటే కలెక్టర్ మన వాళ్ళంటే ప్రజల నుంచి ఉద్దేశం నుంచి కలెక్టర్. అటువంటి వ్యక్తికి నువ్వు ఎందుకు కానీ రైతులు పిలుచుకోపోలే? ఈ తదనం జరుగుతూ ఎనిమిది నెలలు అయింది. ఇది ఎమ్మెల్యే గారు గెలిచి ఎనిమిది నెలలు అయింది. మరి ఎనిమిది నెలల్లో మరి ఏ ఒక్క రోజైనా కానీ ఒక రైతును పిలుచుకుపోయి కలెక్టర్ దగ్గర పోయి ఎందుకు కానీ ఈ మేము ఎవరి దగ్గర కూర్చున్నామో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఉన్నాం, ఎవరికి సంబంధం లేని వాళ్ళంతా ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేరుతో సహా మీరు ఇచ్చారు ఎమ్మెల్యే గారు. మరి మాకు ఇటువంటి ఏ సంబంధం లేదు దాంట్లో. మరి ఒకసారి ఎమ్మెల్యే కూడా ఇచ్చేటప్పుడు ఆలోచన చేయాలి. మళ్ళీ ఈరోజు ఆధారం లేనివి ఎమ్మెల్యే గారు ప్రజలు తీసుకోవాలని చూస్తున్నారు, ప్రజలు కూడా నమ్మేటట్లు లేడు. ఎందుకంటే గత ఎనిమిది నెలల నుండి చూస్తున్నాం మన ఎమ్మెల్యే గారి యొక్క ప్రవర్తన, ఎమ్మెల్యే గారు ఏం స్టేట్మెంట్ ఇస్తారు, ఎమ్మెల్యే గారు ఎక్కడ పోయి ప్రజలకు ఏం చెప్తారు అని ప్రజలు ఎవరు ఎనిమిది నెలల నుండి ఎవరు నమ్మడంలే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే కూడా. ఎనిమిది నెలలు ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు ఏ మీటింగ్లో అన్నా పోని ఎక్కడన్నా పోని ఇదే భూ కబ్జా, ఇదే దున్నాలంటారు, దండ అంటారు, ఏదేదో ఇష్టానుసారం అతని నోటికి ఏం వచ్చినా అది మాట్లాడుకుంటూ పోతున్నాడు. నిన్న కూడా చూసినాం బీజేపీ సంబరాలు ఎవరైనా చేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళ పార్టీ గెలిచింది కాబట్టి ఢిల్లీలో. కాబట్టి ఎవరైనా ఏ పార్టీ అయినా కానీ గెలిచిన తర్వాత సంబరాలు చేసుకుంటారు. సంబరాలు చేసుకునేటప్పుడు ఆ స్పీచ్లో పబ్లిక్ మీటింగ్లో చెప్పినాడు అది కొన్ని విషయాలు చెప్తే వాళ్ళ ప్రభుత్వం గురించి చెప్పాలా, మోదీ ఇట్లా చేసినాడు అట్లా చేసినాడు, ఇంకా చేస్తాడు, ఢిల్లీని ఇంప్రూవ్ చేస్తాడు, ఏదో ఇరవై ఏడు ఏళ్ళ తర్వాత మాకు అధికారం ఇచ్చారు, వాళ్ళలో లేని క్యాపిటల్ని ఢిల్లీని చేస్తానని చెప్పి చెప్పుకుంటూ పోలు తప్పితే మళ్ళా దాంట్లో ఏం చెప్పినాడు, ఆదోని విషయానికి వస్తూ ఆదోని గుండాలంట, ఆదోని కబ్జాలంట. చూడండి, సంబంధం లేని విషయం. ఏ సందర్భం వచ్చినా ఏమొచ్చినా ఒక కబ్జా తప్పితే ఏది మాట్లాడడం ఎమ్మెల్యే గారు. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు కూడా. ఎందుకంటే మాట్లాడేటప్పుడు సరైన పద్ధతిలో మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు కొంతమంది మా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్లు అయితేనేమి, మండల నాయకులు అయితేనేమి ఈ ప్రెస్ మీట్లో ఇవ్వడం జరగడం జరుగుతుంది. మన దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు కూడా ఇటువంటివి చేస్తే, అంటే కలెక్టర్కి రెప్యుటేషన్ ఇస్తే వాళ్ళు ఏదో భయపడతారు, రేపు ప్రెస్ మీట్లకు రారు, నన్ను ప్రశ్నించరు అనే ధోరణిలో ఉన్నట్లుంది ఆ ఐడియా. కానీ మేము అటువంటి కాదు. ఈ రోజు నుండి మేము ఇంకా ఎక్కువ చేస్తాం. మీ యొక్క అవినీతి కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో ప్రజలు తీసుకుపోతాం, మేము కూడా తీసుకుపోతాం. మేమేమనుకున్నాము, సరే ప్రజలు నిన్ను గౌరవించినారు, ప్రజలు నీకు ఓట్లు వేసినారు, నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించినారు, నువ్వు ప్రజలకి సమాధానం చెప్పుకుంటూ ప్రజలకి అభివృద్ధి చేస్తూ పోతానని చెప్పి మేము అనుకున్నాం ఎనిమిదేళ్ళ నుండి. మరి ఎనిమిదేళ్ళ నుండి వైఎస్ఆర్ పార్టీ మీద మీరు అభండాలు చేయడం తప్పితే వేరే ఏ కార్యక్రమం చేయడం లే. వాళ్ళు ఇప్పటి నుండి మేము కూడా ఇన్ని రోజులు మేము కూడా ప్రజలకు పోలే. మా వైఎస్ఆర్ పార్టీ తరపు నుండి ఏదో గవర్నమెంట్ కొత్తగా వచ్చింది, వాళ్ళు ఇంకా వన్ ఇయర్ టైం ఇవ్వాలనుకున్నాం, వాళ్ళు ఏదో పథకాలు ఇస్తారు, అది ఇస్తారు, ప్రజలకు మేలు చేస్తారని చెప్పి మేము కూడా అనుకుంటున్నాం తప్పితే మళ్ళీ ఈ రోజు కూడా ఎమ్మెల్యే గారు మా మీద అంటే వైఎస్ఆర్ పార్టీ పేరు మీద అభరణాలు చేస్తూ మరి ప్రజల్లోకి తీసుకోవాలని చూస్తున్నాడు. ఇంకా మేము కూడా సహించము ఇవన్నీ. ఎందుకంటే గతంలో కూడా ఇటువంటి ఎన్నో ఆరోపణలు చేసినారు, అయినా కానీ ఖండించలేదండి. కానీ ఈరోజు వ్యక్తిగతంగా ఒక పర్సనల్ పేర్లు పెట్టి ఏ సంబంధం లేని వాళ్ళని ఈరోజు ఇన్వాల్వ్ చేస్తూ ప్రజలకు అంటే తప్పుడు మెసేజ్ ఇస్తూ అటువంటి వ్యక్తులు కాదని చెప్పి ప్రజలు కూడా తెలుసు. ఈరోజు నిన్న ఇచ్చినంత మాత్రం, నువ్వు చెప్పినంత మాత్రం మమ్మల్ని ప్రజలు నమ్మడంలే. ప్రజలే మాకు ఫోన్ చేస్తున్నారు, ఏం సార్, ఏం రెడ్డి గారు మీ పేరు ఇస్తారు, మీ పేరు ఇస్తారు అని చెప్పి మేమేం చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు ఏమని చెప్తే మరి ఏం చెప్పాలో, మరి ఎమ్మెల్యే తిట్టాలి, మరి మేము ఆ ఎమ్మెల్యే ఇట్లా చేస్తాడు అని చెప్పి. కాబట్టి మేము ప్రజలు ఆలోచన చేస్తున్నారు ఇవన్నీ. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఎమ్మెల్యే కూడా రాబో కాలంలో అభివృద్ధి అనేది ఆలోచన చేయండి. ఇప్పుడు నేను చెప్పినాడు మాట్లాడుతూ ఎనిమిది నెలల రిలీజ్ అంట. ఏం రిలీజ్ అది? ట్రైలర్. ఇప్పుడు ఎనిమిది నెలల ట్రైలర్ చూశారు జనమంతా, ఆదరణ జనం. ఎనిమిది నెలల ట్రైలర్లో ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఎనిమిది నెలల ట్రైలర్లోనే ఇప్పుడు సినిమా ఫ్లాప్ అయింది. ఇంకా నాలుగు నెలల్లో హిట్ కావు నువ్వు, ఇంకా నాలుగేళ్ళలో నువ్వు హిట్ కావు. ఎందుకంటే సినిమా ట్రైలర్ చూస్తే జనం చెప్తారు అప్పుడే. ఇప్పుడు ట్రైలర్ చూసారే జనం చెప్తారు సినిమా హిట్ అవుతుందా హిట్ కాదా అనేది కామెంట్స్ వస్తాయి అప్పుడే. ఈ ఎనిమిది నెలల్లో నువ్వు ఏమైతే ట్రైలర్ చూసినావో అంటే భూ కబ్జాలు అయితేనేమి, తర్వాత ఈ రైస్ దోపిడీ అయితేనేమి, తర్వాత గర్ల్స్ దోపిడీ అయితేనేమి, ఇవన్నీ చూసినారు. ఎనిమిది నెలలు చూసినారు. ఆ ఎనిమిది నెలల్లోనే నీ ట్రైలర్ ఫెయిల్ అయిపోయింది ప్రజలు కూడా. ఇంకా రాబో నాలుగు నాలుగేళ్ళలో నీ సినిమా హిట్ కాదు, ఇది తెలిసిపోయింది ప్రజలు కూడా. ఏమన్నా నువ్వు మాట్లాడాల్సింది తప్పితే నువ్వు ఏమి చేయని చెప్పి తెలుగు అర్థమైంది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని ఓ మేము మాట్లాడాలంటే నీకంటే ఎక్కువ మాట్లాడతాం మేము. ఎందుకంటే దేవుడు నీకు ఇచ్చాడు, మాట్లాడే స్వభావం ఇచ్చాడు, తెలివి ఇచ్చినాడు, మంచి పద్ధతిలో నువ్వు మాట్లాడతావు. దాన్ని ప్రజల మీద దృష్టి పెట్టుకొని అభివృద్ధి మీద దృష్టి పెట్టుకొని మాట్లాడాలి తప్పితే ఈరోజు ఏమున్నా Y S R party, Y S R party, Y S R party. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో మేము కూడా మీకు సహకరిస్తాం. ఈరోజు ఎవరైతే అరవై ఐదు మంది రైతులు ఉన్నారో వాళ్ళు బిల్లంపేయండి, మేము యాభై మంది మేము వస్తాం. ఎక్కడ వీబీఎస్ సర్కిల్లో కూర్చుందామా కూర్చుందాం, లేకపోతే శ్రీనివాస సర్కిల్లో కూర్చుందామా కూర్చుందాం. వాళ్ళు బిల్లంపేయండి, మేము వస్తాం. లేదా మీరు బిల్లంపికి కాకపోతే మేము బిల్లంపిస్తాం ఆ రైతుల్ని. మరి మీకు మాకేమో సంబంధం ఉందని మేము అడుగుతాం రైతుల్ని. మధ్యలో నువ్వు ఉండు ఒక రెఫరీగా, ఒక న్యాయవాది అంటే ఎమ్మెల్యే కాబట్టి నీకు బాధ్యత ఇది. కాబట్టి మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఎమ్మెల్యే గారికి, ఎప్పుడు పెడతావు డేట్, లేదా మేమే డేట్ పెడతాం, నువ్వు రా, వాళ్ళు బిల్లంపిస్తాం, ఏదో ఒకటి సమాధానం చెప్పండి మాకు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటివి నిరాధార ఆరోపణలు చేస్తే తప్పకుండా మరి మేము కూడా చట్టపరంగా మేము కూడా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే రాజకీయం చేయండి, మీ రాజకీయాలు మీరు చేయండి, మా రాజకీయాలు మేము చేస్తాం. ఏం చేసినా ప్రజల కోసమే రాజకీయం చేసేది.
రాజకీయాల గురించి మాట్లాడదాం తప్పితే ఏదో వాళ్ళని కించపరచాలా, వాళ్ళని అంటే గిరి గిరిగ్రేట్ చేయాలా, ఇట్లా భయభ్రాంతులు చేస్తే వాళ్ళ ముందు ప్రెస్ మీట్ రారు, నా గురించి మాట్లాడరు అని అనుకుంటున్నామేమో తప్పితే ఇది ఎవరు మేము భయపడము, భయపడే ప్రసక్తి లేదు. ఈరోజు నువ్వు వచ్చినావు కొత్తగా మా ఆదోనికి, మేము దాదాపుగా మా తాతల కాలం నుండి డెబ్బై అరవై నుండి ఇక్కడ ఉన్నాం. మేము దాదాపుగా ఇరవై ఏళ్ళ నుండి మేము రాజకీయం చేసినాం ఇక్కడ నుండి. మేము భయపడం, ఎవరికి భయపడం, అటువంటి భయపడే ప్రసక్తే లేదు. ఎమ్మెల్యే కాదు కదా, ఎవరు వచ్చినా కానీ మేము సమాధానం చెప్పి రెడీగా ఉన్నాం. అంతేగాని ఈరోజు ఉండొచ్చు, గవర్నమెంట్ ఉండొచ్చు, గవర్నమెంట్ ఉందా అని లేకున్నా మా లేకుండా రాజకీయం అంటే ఒకటే రాజకీయం అది. గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక రాజకీయం, గవర్నమెంట్ లేకున్నప్పుడు ఒక రాజకీయం చేయం మేము ఇప్పుడు. ఎందుకంటే ఆదోని ప్రజలు అందరికీ బాగా తెలుసు ఇటువంటి రాజకీయాలు. కాబట్టి మీరు కూడా మున్ముందు కూడా మరి మేము మేము ఎక్కువ చెప్పం, మేము ఒక ఎమ్మెల్యేగా మేము కూడా మిమ్మల్ని గౌరవిస్తాం. ఏమన్నా మా పనులు ఉంటే కూడా మీ దగ్గరకు రావాల్సిన పరిస్థితి వస్తుంది, మేము కూడా మీ దగ్గరకు వస్తాం. అందరూ కలిసిమెలిసిగా ఆదోని ప్రజలకు మేలు చేసే ఆలోచన చేయాలి తప్పితే పోయినంత మాత్రము ఇంకా ఇదే చేసుకుంటూ పోతే మరి రాబో రోజుల్లో మరి మీరే ఆలోచన చేస్తారు, మరి పరిణామాలు ఎలా ఉంటాయో అనేది మీరు కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో ఎమ్మెల్యే గారు కూడా అందరినీ కలిసికట్టుగా కలుపుకోపోతే మేము కూడా ఎమ్మెల్యే గారు సహకరిస్తాం. కాబట్టి ఈ జగనన్న కాలంలో ఏదైతే అవినీతి ఉందో వాళ్ళందరినీ పిల్లంపించుకోండి. మరి మేము కూడా వస్తాం, ఎక్కడ కావాలంటే అక్కడ మేము వస్తాం. కూర్చొని అది ఎక్కడ ఏమనేది జరిగింది అనేది విచారణ తర్వాత, గవర్నమెంట్ విచారణ అది ఇప్పుడు కాదు, అది ఇంకెప్పుడైతే అవి నువ్వు లెటర్ ఇచ్చిన మాత్రాన అప్పుడే ఇప్పుడు వచ్చి ఇమ్మీడియట్గా మీరు చేయరు. కానీ ఆదోని నువ్వు ఉన్నాం కాబట్టి, ఆదోనిలో మేము ఉన్నాం కాబట్టి, రైతులు ఆదోని వాళ్ళు కాబట్టి మరి వాళ్ళని మేము మీరు కూర్చొని మాట్లాడదాం. ఎవరికి ఇచ్చినావు, ఎవరికి ఇచ్చినారు, ఎంత ఇచ్చినారు అనేది డీటెయిల్గా ప్రతి ఒక్క రైతుని పిల్లంపేయండి. ఈ మా ఇక్కడ ఎవరైతే ఉన్నారో యాభై మంది అంటే ఎక్కడైతే పేర్లు ఇచ్చారో వాళ్ళంతా వస్తాం. దాని ఏదన్నా అక్కడే బయటపడుతుంది. ఈ విచారణలకు విచారణ అవసరం లే. ఇప్పుడు విచారణ అంటే కాదు, నాలుగేళ్ళు కాదు, మీ గవర్నమెంట్ పడినా కానీ ఏ విచారణ కాదు, అంతే, ఇది ఏం జరగదు. కానీ తక్షణమే ప్రజలకి అంటే తెలాలంటే, ఈ వాస్తవాలు తెలాలంటే తప్పక అరవై ఐదు మంది రైతులు బిల్లంపేయండి. మేము ఇక్కడ ఎవరైతే కూర్చున్నామో మేమంతా వస్తాం, మీరు రాండి ఒక రెఫరీగా. అది ఏమనేది ఇక్కడే వాస్తవాలు మనమే బయట పెట్టుకుందాం. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే కూడా తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా
గతంలో వైసీపీ చేతిలో కౌన్సిలర్ కూడా భారీగా పిలిపించింది కదా సార్, దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయినారని
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు వైసీపీ గతంలో ఎమ్మెల్యే గురించి చెప్పారు, గత ఎమ్మెల్యే అంటే మా వైసీపీ ఎమ్మెల్యే గురించి మాట్లాడారు, వైసీపీ లీడర్ల గురించి మాట్లాడారు, వైసీపీ కౌన్సిలర్ గురించి మాట్లాడినారు. ఆయన ఆయన ఎక్కడ ఇంతవరకు ఇది కావాలి కదా, ప్రూఫ్ కావడం లేదు కదా.
రైతులు.